Chapter 2 verse 25 to 27 క్విక్గా చదువుదాం. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించున్నట్లుగా.
తృప్తి పొంది వింత కార్యం.
అంటే వింత కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించినప్పుడు దేవుని పిల్లలు పొందుకున్న వారు ఏం చేయాలంట? స్తుతించున్నట్లుగా. ఎవరిని స్తుతించాలి? దేవుని స్తుతించాలి. నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరములను పంటను మీకు మరలా ఇత్తును.
ఆమేన్.
ఒకసారి మళ్ళా ఆ మూడో లైన్ చూద్దాం. గొంగలి పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు.
వస్త్రపు.
గొంగలి, పసర, చీడ పురుగులు అను మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
ఆమేన్.
అంటే పంటను ఎవరు తిన్నారు? గొంగళి పురుగులు కొంత తినేసి వెళ్ళిపోయాయి. మరికొన్ని పసర పురుగులు వచ్చి ఆ పంటను తినేసాయి. ఎంతమందికి పొలాలు తెలుసు? పంట పొలాలు తెలిసిన వారు చూశారు కదా. మరి రైతులు ఎంతో కష్టపడి విత్తనాలు నాటి, భూమి దున్ని విత్తనాలు నాటి వాటికి నీళ్లు పోసి ఎదురు చూస్తూ ఉండగా మొక్కలు ఎదిగి మరి ఆకాశ పక్షులు రాకుండా వాటిని తోలుతూ జాగ్రత్త పడుతూ ఎంతో ఆశలతో ఎదురు చూస్తూ ఉంటాడు. పంట చేతికి వస్తుంది కదా అని వచ్చిన పంటను అమ్ముకున్నాక ఇల్లు కట్టుకోవడానికో, ఇల్లు బాగు చేసుకోవడానికో, ఇంటిని రిపేర్ చేయడానికో, పిల్లలను చదివించుకోవడానికో, బిడ్డలను పోషించుకోవడానికో ఎన్నో ఆశలు పెట్టుకుంటాడు. కుమార్తె వివాహం చేయాలనో, లేకపోతే వచ్చిన డబ్బుతో అప్పులు తీర్చుకోవాలనో ఎంతో ఆశతో రైతు ప్రయత్నం చేస్తుంటాడు. అలాగే దేవుని పిల్లలుగా మీ జీవితాల్లో కూడా కొన్ని ఆశలతో మీరు పనిచేస్తూ వచ్చారు. కొంత ఆశ మేలు పొందాలని కష్టపడ్డావు, ప్రయాసపడ్డావు, ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశావు. హఠాత్తుగా ఏదో నష్టం వచ్చింది. చూడండి, అంత మంచి పంట చేతికొచ్చే టైంలో గొంగళ పురుగులు వచ్చి పడ్డాయనుకోండి, పంట మొత్తం పోయినట్టే. చీడ పురుగులు, పసరు పురుగులు, ఈ పురుగులు ఏం చేస్తాయి చెప్పండి? పురుగులు ఏం చేస్తాయి? పురుగులు పడిందంటే ఏమవుతుంది తోట? ఆ చెట్టు, మంచి చెట్టు, మామిడి చెట్టుకి పురుగు పట్టిందంటే
పాడైపోతుంది, పాడైపోతుంది.
పూత ఉండదు, కాయ ఉండదు. అలాగే నువ్వు పెంచుకుంటున్న మంచి మంచి చెట్లు కావచ్చు, తోటలు కావచ్చు, పొలాలు కావచ్చు, ఈ చీడ పట్టిందంటే మొత్తాన్ని తినేస్తుంది. అందుకే చీడ మందులు కొడుతూ ఉంటారు, పెస్టిసైడ్స్ కొడతారు. ఈ రైతులు వెళ్ళి పొలాల్లో మందు కొట్టడం ఎంతమంది చూశారు? రైట్. కానీ ఇప్పుడు చాలా డేంజరస్ కొన్ని మందులు WHO avoid చేసింది. వీటిని పొలాల్లో కొట్టకూడదు, మనుషులు తినే కూరగాయల మీద వీటిని కొట్టకూడదని ముందు కంపెనీలకు పర్మిషన్ ఇచ్చేశారు. ఆ తర్వాత పరిశోధించారు, అవి హానికరంగా ఉన్నాయి. ఆ క్రిమికీటకాలను చంపడానికి వేసిన మందు అవి మనుషులు కూడా చంపుతుంది, స్లోగా చంపుతుంది. ఈ క్రిమికీటకాలు కొట్టినటువంటి మందులు, పెస్టిసైడ్స్ ఎప్పుడైతే వాడతారో పొలాల్లో, వాటి ద్వారా ఆ పండినటువంటి పంట కానీ ఆ కాయల మీద ఆ మందు ఉన్నప్పుడు వాటిని కోసి తీసుకొచ్చే మార్కెట్లో అమ్మితే 10 రోజులు కూడా పాడవకుండా అంతే ఉంటాయంట, ఫ్రెష్గా ఉంటాయి. కానీ అవి కొట్టకూడదని WHO చెప్పింది. కొన్నింటిని అవాయిడ్ చేయమన్నారు.
అయినప్పటికీ కొన్ని గవర్నమెంట్స్ మరి చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉండగా వాటిని దళారులు ఏం చేస్తారంటే, కొన్ని గవర్నమెంట్స్, కొన్ని దేశాలు అవాయిడ్ చేసిన మందుల్ని పేద దేశాలకు ఓడల్లో తీసుకొచ్చి షిప్లో అమ్మేస్తూ ఉండగా పేద దేశాల్లో ఉన్న అధికారులు సంతకం పెట్టడమే. ఏంటి తీసుకురావచ్చా, అది ఏం మందురా, అది కొడితే మన పొలాలు ఏమైపోతాయి, మన పంటలు ఏమైపోతాయి, మన ప్రజల ఆరోగ్యం ఏమైపోతాయి, ఏం చూసేది లేదు. టేబుల్ కింద నుండి చేయి తడిసిందా, చేయి తడవాలి. ఏం తడవాలి? చేయి తడిసిందా, సంతకం పడిందే. దేని మీద? పేపర్ మీద సంతకం పెట్టేస్తాడు. అరే నీ చేయి తడపడం ఏంటి, వాళ్ళు నువ్వు సంతకం పెట్టడం. ఒక షిప్లో ఉన్న మందులను దిగాయి అనుకోండి, అవి ఎక్కడో పారేయమని పంపించింది ఆ దేశం. పారేయండి ఇవి మంచివి కావని చెప్పి రిజెక్ట్ చేసింది, అది హానికరమని. దాన్ని పేద దేశాలకు కొంచెం తెలివి తక్కువగా ఉన్న వాళ్ళ దగ్గరికి, కొంచెం ఆలోచన లేకుండా ఉన్న వాళ్ళ దగ్గరికి, ఆ లంచాలు తీసుకొని సంతకాలు పెట్టే వాళ్ళ దగ్గరికి పంపించేస్తారు. ఆ షిప్ నిండా, ఓడ నిండా వచ్చేస్తుంది. ఆ మందులన్నీ కూడా మళ్ళా దళారులు వాటిని తిరిగి అమ్ముకుంటారు. ఇది వాడండి దెబ్బకు పోతాయి పురుగని. నిజంగానే అది విపరీతమైన విషం కాబట్టి వెంటనే పురుగులు పోతాయి. బాగానే ఉంటుంది, రైతుకు బాగుండొచ్చు, కోసి తెచ్చినప్పుడు కూడా బాగుండొచ్చు, అమ్ముకున్నోడికి కూడా బాగుండొచ్చు. తర్వాత వాటిని తిని వాటిని శుభ్రంగా కడగకుండా బేకింగ్ సోడాలో కొద్ది ఒక 15 నిమిషాలు బ్యాప్తిసం ఇవ్వాలి. దేనికి? గట్టిగా చెప్పండి. మేమైతే బ్యాప్తిసం ఒక నిమిషంలో లేపేస్తాం నీటిలో నుండి. కానీ కూరగాయలకి ఇవ్వాల్సిన బ్యాప్తిసం బేకింగ్ సోడా వేసి కనీసం ఒక 15 మినిట్స్ అయినా 10 నిమిషాలు ఉంచాలట. లేకపోతే దానిలో ఉన్న మందులు వదలవు. మనం పై పైన కడిగి వండామనుకోండి, క్రిమి కీటకాలు అంటే పురుగులు చావడానికి కొట్టిన మందు అది మన దేహం మీద కూడా స్లో పాయిజన్గా పనిచేస్తుంది. ఒకే రోజున కాదు కానీ స్లోగా. మన దేహంలో దేవుడు అద్భుతమైన ఇమ్యూన్ సిస్టమ్ పెట్టాడు. ఏదొచ్చినా మన లివర్ దాన్ని రిజెక్ట్ చేస్తుంది, ఫిల్టర్ చేసి పడేస్తుంది. కానీ అది అలా కంటిన్యూ అవుతుంది అనుకోండి, లివర్ కూడా అలసిపోయే అవకాశం ఉంది. లివర్ మనిషి జీవించాలంటే live, if you want live you have to take care of your liver, then your sugar will be all right. If you don't take care of the liver, the sugar will make you some problem. And then everything. There are 3 organs చాలా ఇంపార్టెంట్ మనిషిలో: హార్ట్, బ్రెయిన్, లివర్. చెప్పండి, బ్రెయిన్, హార్ట్, లివర్. కాళ్ళు లేకపోయినా బతుకుంటారు, చేయి లేకపోయినా బతుకుంటారు, కొన్ని వేళ్ళు లేకపోయినా పని అవుతుంది, జుట్టు ఊడిపోయినా పని అవుతుంది, ఒకవేళ ఉద్యోగం పోయినా బతుకుంటాడు, ఒకవేళ చర్మరోగం వచ్చినా బతుకుంటాడు. కానీ ఈ మూడు కనుక దెబ్బ కొట్టాయంటే మనిషి భూమి మీద ఉండడు, అడ్రస్ గల్లంత అవుతుంది, శాల్తీ ఖాళీ అవుతుంది. కనుక బ్రెయిన్ బాగుండాలి, హార్ట్ బాగుండాలి, తర్వాత లివర్ బాగుండాలి. టైటిల్ ఒకసారి చదవండి, Life changing biblical healthy foods. మరొకసారి,
Life changing biblical healthy foods.
అంటే ఏంటి? బైబిల్లో ప్రభు అయిన దేవుడు ఇచ్చినటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలు తెలుసుకొని వాటిని తిందామన్నవారు చేయొద్దండి. రైట్, 2025 ప్రాజెక్ట్ 2025 అనండి.
మీ ఆరోగ్యాలన్నీ బాగోనుగాక.
Amen.
వచ్చే నెల నుండి మీరు కావాల్సినవి తినడానికి వీల్లేదు. ఇక్కడ చెప్పబడిన వాటిని తినండి, మీ ఆరోగ్యాలు కుదుట పడతాయి. 2025 నుండి మీ ఆరోగ్యం ఒక నెల తర్వాత, అంటే వాడిన తర్వాత, పనిచేసిన తర్వాత, మీరు మార్పులు తెచ్చుకున్నాక తినే ప్లేట్ చూడండి. డాక్టర్స్ చెప్తున్నారు, if you don't, ఒక పెద్ద ఆయన చెప్పిన మాట, నువ్వు ఒకవేళ మెడిసిన్ వేసుకోకూడదు, మెడిసిన్ మందులు వాడకూడదు అంటే నీ ఆహారాన్ని మందులాగా తినాలట. అప్పుడు నువ్వు ఏనాటికి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, మందులు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలా కాకుండా నాకు ఇష్టమైన ఫుడ్, రుచికరమైన ఫుడ్ తింటాను అంటే రెడీ అవ్వాలి. దేనికి? గట్టి చెప్పండి. హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవ్వాలి, ఇచ్చిన మందులు వేసుకోవాల్సిన రెడీ అవుతుంది. కనుక నోరు కట్టేసుకుంటాను, జాగ్రత్త పడతాను అంటే ఒంటికి ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా ఉంటుంది. కనుక కొన్ని మార్పులు రాబోతున్నాయి. మరి హెల్తీ ఫుడ్స్ వచ్చే సంవత్సరం అంటే 2025కి రెడీ అవుతాను. నాకు ఏ షీట్ ఇచ్చినా దాన్ని పాటించడానికి ప్రయత్నం చేస్తాను. ఇంట్లో ఎస్పెషల్గా సిస్టర్స్, మీరు వంటలు కూడా మార్పులు చేయాలనుకుంటున్నాం. ఆరోగ్యం బాగుండాలి కదా. నీ దేహం దేవుని ఆత్మకు అంటే పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది కాబట్టి మార్పును తెచ్చుకుందామని ఆశ మీ అందరిలో పుట్టాలి. ఈ నెలంతా వాక్యాలు వినండి, ప్రార్థన చేయండి. ప్రభువా, న్యూ ఇయర్లోకి వెళ్తున్నప్పుడు నేను నూతన ఆశీర్వాదమే కాదు, నూతన ఆరోగ్యం కూడా ఉండాలి, నూతన బలం ఉండాలి, నా జీవితాన్ని నూతనంగా మార్చండి అన్నవారు మీ చేయి చూపించండి, ప్రిపేర్ అవ్వండి. అయితే వాక్యంలో మనం చూద్దాం, గొంగలి పురుగులు, పసరు పురుగులు, అలాగనే మరి చీడ పురుగులు తినివేసిన పంటను తిరిగి ఇస్తాను అంటున్నాడు దేవుడు. తిరిగి ఇస్తాడంట. అంటే ఈ పంటను ఎవరు తినేశారు? చేతికి రాకుండా చేతి దాకా వస్తుంది, ఇక కుటుంబానికి మేలు చేసుకుంటాను, సహాయపడతాననే సమయంలో చీడ పురుగులు వచ్చి పడి పూర్తిగా తినివేశాయి. పంట చేతికి రాకుండా పోయింది. పొలంలో కష్టమంతా కూడా కన్నీళ్లు మిగిలాయి తప్ప కష్టమంతా ఆవిరైపోయింది. ఆ పొలాన్ని చూసుకుని రైతు ఏడవడం తప్ప మరొక మార్గం లేదు. దుఃఖంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు, విచారంతో ఉన్నాడు. నేను ఆశించిందేంటి, నాకు జరిగిందేంటి, నా కష్టం ఏమైపోయింది, చీడపురుగులు వచ్చి తినేయడం ఏంటి, ఆ పంట ఇంటికి వస్తే వాటిని నా కుటుంబం పోషణ కొరకు వాడుకుంటానని అనుకున్నాను, అది నా చేతికి రాకుండానే పోయింది. అమ్మడం తర్వాత సంగతి, అసలు ఆ పంట మిగలకుండా చెట్లతో ఆకులతో సహా తినేస్తాయి. చీడ పురుగు పట్టినప్పుడు ఎప్పుడైనా చూసారా? చీడ కానీ పురుగు పట్టినప్పుడు ఆ తోటలు కానీ పచ్చగున్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆకుకూరలు కావచ్చు, అలాగే కూరగాయలు కావచ్చు, పొలం పట్లు మొత్తం పోతాయి. అలాగే లోకాస్ట్ అని చెప్పంటారు, మిడతలు వచ్చి పడ్డాయి అనుకోండి, తోటంతా ఏమైపోతుంది, ఇలా వచ్చి తినుకుంటూ వెళ్ళిపోతాయి. పచ్చని పొలాలు చూస్తూ ఉండగానే మిడతలు కొన్ని వేల వేలగా వచ్చేస్తాయి, లక్షలు వచ్చాయంటే ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఆ చివరికి వెళ్ళేసరికి మొత్తం ఎండిపోయిన పొలాలుగా మారిపోతాయి. ప్రతి ఆకును తినేస్తాయి అవి.
ఇలాగనే జీవితంలో కొన్నిసార్లు సాతానుడు, దురాత్మలు, చీకటి శక్తులు అనుమతి పొంది వస్తాయట. అనుమతి పొంది వస్తాయి. ఇక్కడ అన్నాడు దేవుడు, నేను అనుమతించాను అంటున్నాడు. ఇజ్రాయేలుల యొక్క పంటల మీదకి దేవుడు ఎందుకు అనుమతించాడు? దేవా, నువ్వు ఎందుకు అనుమతించావు? వాళ్ళు పంట పొలాలు పాడైపోవడానికి, చీడ పురుగులు రావడానికి ఎందుకు అనుమతించావు? దేవుడు అనుమతి పొందే వచ్చాయట. అంటే దీని అర్థం ఏంటి? దేవుని నందు విశ్వాసం ఉంచిన నిన్ను, ప్రభునందు నమ్మిక వచ్చిన నీ జీవితాన్ని ఎవరు ముట్టడానికి వీల్లేదు దేవుని పర్మిషన్ లేకుండా. దుష్టుడు కానీ, దురాత్మలు కానీ, చీకటి శక్తులు కానీ, అపవిత్రాత్మలు ఉన్నాయి ప్రపంచంలో, అవి నిన్ను ముట్టలేవు. కారణం ఏంటి తెలుసా? యేసుక్రీస్తు రక్తం నీ మీద ఉంది. యేసునందు విశ్వాసం ఉంచినావు. నిన్ను ముట్టాలంటే పర్మిషన్ కావాలి వాటికి. ఎవరు పర్మిషన్? దేవుని పర్మిషన్ కావాలి. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని లూకాసువార్త 10:19 వచనం మాట్లాడుతుంది. Luke chapter 10 verse 19, ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదన్నాడు. మరి హాని చేయదని కాపాడుతున్న దేవుడు ఎందుకు ఇజ్రాయేల్ మీద, వారి పంట పొలాల మీద ఈ చీడ పురుగులు అనుమతించాడు? నిర్లక్ష్య జీవితం జీవించారు, భక్తిని విడిచిపెట్టారు. పంటలు బాగా పండుతాయిలే అని దేవుని మీద ఉన్నటువంటి కనెక్షన్, దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని వదిలేసి పంట వస్తుంది, బాగుపడతాం, డబ్బు వస్తుంది అనుకున్నారు తప్ప దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టారు. వారు పండించుకున్న పంట, ఆ భూమి, ఆ పొలం ఎవరిది? భూమి ఎవరిదండి? దేవునిదా, మందా? మీ మామగారిదా, మీ మేనత్తదా? ఎవరిది? పొలం నీకు పెట్టుండొచ్చు, కానీ భూమంతా, భూమండలం అంతా దేవునిది. భూమి, సముద్రము, ఆకాశము, భూమి, దాని సర్వము, సర్వసంపదలు ఆయనవై ఉన్నాయట. ఆకాశమందు, భూమి యందు, సముద్రమందు ఆయన మహోన్నతుడై ఉన్నాడు. సర్వము సృష్టించిన దేవుడు. వీరు ఎవరితో సహవాసం డిస్కనెక్ట్ అయ్యారు? సృష్టికర్తైన దేవునితో డిస్కనెక్ట్ అయ్యి ఏం చేస్తున్నారు వీళ్ళు? పొలాలు బాగా పండుతున్నాయి, పంట బాగా వస్తుంది, మేము ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నాడు తప్ప, అరే ఈ పంటనిచ్చిన దేవుణ్ణి గనపరచాలి, ఆయన పొలాలు, ఆయన అనుగ్రహించిన ఈ భూమి మీద నేను జీవిస్తున్నాను, ఆయన ఇస్తున్న ఆక్సిజన్ నేను పీలుస్తున్నాను, సూర్య వెలుగుని అనుభవిస్తున్నాను. నేను ఒకవేళ ట్యాక్స్ కట్టకపోతే పెనాల్టీ వేస్తాడు, బిల్స్ కట్టకపోతే వాళ్ళు మనకు ఫైన్ వేస్తారు. కరెంటు బిల్ కట్టకపోతే ఏమవుతుంది చెప్పండి? కరెంటు బిల్ కట్టకపోతే ఏం కట్ చేస్తారు? కరెంట్ కట్ చేస్తారు. ఎప్పుడైనా సూర్యుడి బిల్ కట్టకపోతే సూర్యుని దేవుడు ఆఫ్ చేశాడా? సూర్యుని కట్ చేశాడా దేవుడు? లేదో గుర్తుపెట్టుకోండి. కరెంటు బిల్లు కట్టకపోతే కరెంట్ ఆఫ్ చేస్తున్నారు. దేవుడు కూడా మానవులారా మీరు నాకు బిల్లు కట్టట్లేదురా, సూర్యుడు కళ్ళు మూసాయి అన్నాడు అనుకోండి, కళ్ళు ఎలా మూసుకున్నాడు అనుకోండి, ఎవరు? సూర్యుడు. మొత్తం అంధకారం అయిపోద్ది, మనుషులంతా చచ్చి ఊరుకుంటారు. గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మన యొద్ద బిల్లు అడగట్లా, కృతజ్ఞత అడుగుతున్నాడు. స్తుతించు, అన్నీ ఇస్తాను నీకు, కృతజ్ఞత కలిగి ఉండు. ఏం కలిగి ఉండాలి?
కృతజ్ఞత.
చెప్పాలి.
కృతజ్ఞత.
మీకు ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తే మీరేం చెప్తారు నాకు?
Thanks.
ఏంటి మంచి నీళ్ళు ఇచ్చినందుకే thanks చెప్పారా? నీళ్ళని నేను తయారు చేశానా చెప్పండి? నీటిని సృష్టికర్త నేను కాదు కదా. నేను మీకేమిచ్చాను? ఎక్కడో నీరు తీసుకొచ్చి మీకు ఇచ్చాను, తాగే నీరు. వెంటనే మీరు నోటి నుండి చెప్తారు thanks అండి అంటారు. అంత చక్కగా మృదువుగా ఒక గౌరవంతో thanks అండి అన్నారు. ఎంత నీళ్ళకి చూపించండి? ఇంత నీళ్ళకి. మరి ఇంట్లో ఎన్ని బకెట్ల నీళ్ళు వాడుతున్నావు?
తలస్నానం చేస్తావు, బట్టలు ఉతుక్కుంటావు, మరి వాటికి thanks చెప్పావా? గట్టిగా చెప్పాలి. ఇల్లు కడుగుతావు, దేంతో చెప్పాలి?
నీళ్ళతో. నీళ్ళతో.
నీళ్లతో కడిగావు. స్నానం చేస్తావు, దేంతో?
నీళ్ళతో.
నీళ్లతో. ఈ నీరు ఒక కప్పుతో నీళ్లు నీకు తాగడానికి ఇస్తే thanks చెప్పావే. ఎంత నీరు వాడుకుంటున్నాం మనం మానవులు, కృతజ్ఞత లేదు. సూర్య వెలుగు వాడుకుంటున్నాం, కృతజ్ఞత లేదు. దేవుడిచ్చే సమస్తం వాడుకుంటాం, ఆయన పీల్చే గాలి, ఇచ్చేటువంటి గాలి పీల్చుకుంటాం, కృతజ్ఞత లేదు. కృతజ్ఞత లేని వారుగా ఇజ్రాయేల్ ఉన్నప్పుడు వాళ్ళకి పాఠం నేర్పాలనుకున్నాడు దేవుడు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మా పంటలు బాగా పండుతాయి, మా చేతి బలం, మా కష్టం, మా తెలివితేటలతో బాగా పండించుకొని గొప్పవాళ్ళం అయిపోతాం అనుకున్నారు. దేవునితో డిస్కనెక్ట్ అయి వెళ్తున్నారు. దేవుని ప్రజలు ఎప్పుడు దేవునితో నడవాలి. దేవుడు వారికి పాఠం నేర్పాలనుకున్నాడు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు మీ మాట వినకుండా వెళ్తే పాఠం నేర్పుతారా నేర్పరా?
నేర్పుతారు.
చెప్పాలి.
నేర్పుతారు.
మీ బిడ్డ మీ మాట వింటలా, వీధిలో పోయి తిరుగుతున్నాడు, పక్కింటి వాళ్ళు జాంపళ్ళు కోసుకుంటున్నాడు, తెచ్చేస్తున్నాడు, ఇంటికి తింటున్నాడు. వాళ్ళంతా వచ్చి మీ ఇంటి దగ్గర గొడవ పడుతున్నారు. మీ కొడుకేనా, మీకు చెడబుట్టాడు ఏంటండి, మా ఇంట్లోకి వచ్చి మా గోడ దూకి లోపలికి వచ్చి ఫలాలు కోసేస్తున్నాడు, మా చెట్టు ఫలాలు అన్నప్పుడు మీకు ఏం కలుగుతుంది చెప్పండి? చల్లగా ఐస్ కూల్ అంటే ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుందా? మంట మండుతుంది. అప్పుడు బెత్తం తీసుకుంటారు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని, మన చెట్టు కాదు కదా, నీకు అవసరమైతే నేను కొని పెడతాను కదా అని చెప్పండి. నాన్న నా ఇష్టం, నా బ్రతకంతే, నేను ఇష్టం, ఎలాగ దేవుడు రాసి పెట్టాడంటే ఆ రాత నేను చెరిపేస్తాను రా. ఎక్కడ రాశాడు? ఇక్కడ కరెక్ట్గా రెండిస్తే ఏమవుద్ది? చిరిగిపోద్ది అని చెప్పి బెత్తం పట్టుకొని రెండు ఇచ్చినప్పుడు ఆ పిల్లోడు క్రమశిక్షణలోకి వస్తాడు, సరి చేయబడుతున్నాడు అనండి గట్టిగా.
సరిచేయబడుతుంది.
అలాగనే దేవుని పిల్లలు దారి తప్పుతున్నప్పుడు దేవుడు మనల్ని సరిచేస్తాడట.
ఆమేన్.
ఈ సంవత్సరం అంతట్లో 11 నెలలు గతించిపోయాయి. అవిధేయత కలిగి, కృతజ్ఞత లేకుండా, దేవునికి ఇష్టంగా జీవించకుండా, మనకిష్టం వచ్చినట్టు, మనకంటూ ఒక ఇష్టం ఉంది, మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, దేవుని ఏదో ముఖస్థుతి మాత్రం చేస్తూ ఆదివారం మాత్రం వెళ్ళి కనబడేలా ఉంటే కొన్నిసార్లు దేవుడు మనల్ని కొడతాడు. దేవుని చేత శిక్షించబడతాం, గద్దించబడతాం. అదే జరిగింది ఇజ్రాయేలీలకి. వాళ్ళు ఏడుస్తున్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? నువ్వు బిడ్డను కొడితే ఎక్కడికి వెళ్తావు చెప్పు? నీ బిడ్డ ఒకవేళ గట్టి కొట్టావు ఎక్కడికి వెళ్తాడు నీ బిడ్డ? బాగుపడాలని కొట్టావు, ఏం చేస్తారు మీ బిడ్డ? పిల్లలు ఉన్నవారు చేతులు ఎత్తండి. మీ బిడ్డల్ని తప్పు చేశాడని చెప్పి ఒకసారి చెప్పారు, వినలా. రెండోసారి చెప్పారు, వినలా. మూడోసారి బెత్తం తీసుకుని రెండు ఇచ్చారు. ఎముకలు విరిగేలా కొట్టకూడదట. చేతి మీద కానీ ఇబ్బంది లేకుండా ఎముకలు దెబ్బ తగలకుండా కొట్టాలి. ముఖం మీద ఎక్కడ పడితే అక్కడ కొట్టడం కరెక్ట్ కాదు. కొంత గోడకేసి గుద్దుతుంటారు, ముఖం మీద కొడతారు, చెవి మీద కొడితే వాడికి చెవి కర్ణ బేరు పగిలిపోయింది. ఎప్పుడు కొట్టకూడదు అలా. బెత్తం తీసుకోవాలి. బెత్తం కూడా ఈత బెత్తం. ఎంతమంది తెలుసు ఈత బెత్తం? మా నాన్నగారు ఈత బెత్తాలు తీసుకొచ్చేవాడు. మేము నలుగురు ఇంట్లో. మా బర్త్డేకి మా డాడీ ఇచ్చే గిఫ్ట్ ఏంటో తెలుసా? మా బర్త్డేకి పాత బెత్తం తీయబడిన, కొత్త బెత్తం పెట్టబడిన.
దాని మీద మళ్ళీ డేట్ కూడా వేస్తాడు డాడీ. ఆ డేటు ఈసీ న్యూ స్టిక్ అని చెప్పి రాస్తాడు. రాసి అక్కడ పెడతాడు. ఎవరిదో వాళ్ళదే. నేను సరిగా ప్రార్థన చేయకుండా బైబిల్ చదవకుండా ఉంటే మా ఇంట్లో రిజిస్టర్ ఉంటుంది. రిజిస్టర్లో మా ఇంట్లో ఎవరో ఒకరికి బాధ్యత అప్పగిస్తారు. ఆ నెలంతా ఒకరి బాధ్యత. పెద్దోడు ప్రార్థన చేయలేదు, బైబిల్ చదవలేదు, మెమరీ వర్స్ చెప్పలేదు, ఉదయం లేచి ప్రార్థనలో పాల్గొనలేదు అని చెప్పి రాసి పెడతారు. మా డాడీ సువార్త పనులకి వెళ్ళి వస్తారు. వచ్చిన తర్వాత రిజిస్టర్ తీస్తారు. రిజిస్టర్ చూడగానే నేను సరిగా ప్రార్థన చేయలేదనుకోండి, నాకు ఇష్టమైన మిఠాయి ఏంటో ఆయనకి తెలుసు. నాకు ఇష్టమైన దాన్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెడతాడు. పెట్టాడంటే నాకు అర్థం బడిత పూజ స్టార్ట్ అవుద్దని. అదేమిటండి మీకు ఇష్టమైన స్వీట్ కదా పెట్టారు? అవును, నాకే మా నలుగురికి నాలుగు రకాలైన టేస్ట్లు ఇష్టం కాబట్టి ఎవరికి ఏది ఇష్టమో తెలుసు. నాకు ఇష్టమైనది టేబుల్ మీద ఓపెన్ చేసి పెట్టారు అంటే ఆ రోజు నాకు క్లాస్ అయింది. అది అక్కడ పెట్టి ఇటు రమ్మని రిజిస్టర్ ఓపెన్ చేసి ఒకరోజు చేయలేదంటే ఓకే, రెండో రోజు నిర్లక్ష్యం అంటే ఓకే, వరుసగా 8 రోజులు నువ్వు నెలలో చేయలేదు ఎందుకని? దేవుడు అంటే నీకు లెక్కలేదా? ప్రార్థన అంటే నీకు లెక్కలేదా? అమ్మ నాన్న అంటే నీకు లెక్కలేదా? ఇలా రా అని పిలిచినట్టునే మా తమ్ముడు అంటాడు, వెళ్ళు నీదే వెళ్ళు. ముందుకు వెళ్ళిన వెంటనే బెత్తం పట్టుకుంటే, మా టీచర్ ఎప్పుడైనా లేటుగా వెళ్తే స్కూల్కి ఒక దెబ్బ కొట్టేది కానీ నేర్పు వచ్చేది కాదు. టీచర్ కానీ ఒకవేళ లేటుగా వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడు ఆయా సందర్భాల్లో ఒకటి రెండు దెబ్బ కొట్టేవారు, ఏడుపు వచ్చేది. మా నాన్నగారు కొడితే ఎంత ఏడుపు వస్తుందంటే ఆయన కొట్టేటప్పుడు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో కొడతాడు. ఆ కొట్టిన దెబ్బ ఆ వీత బెత్తంతో కొడితే ఒంటి చుట్టూ తిరిగి వస్తుంది ఏంటి? ఎందుకంటే మెత్తగా ఉంటుంది, కొడితే అది ఒంటి మీద చర్మానికి దెబ్బ తగులుతుంది తప్ప ఎముకలకు తగలదు. ఓ ఏడుపు. ఆ తర్వాత ఏడుస్తూ ఉంటే నీళ్ళు తాగమని ఒక కప్పులో నీళ్ళు ఇచ్చి, తాగో నీళ్ళు, నీళ్ళు తాగాలి. మంగడుకోమంటారు, మంగడుకోవాలి. స్వీట్ తినవు, తినవు, తినేదాకా ఊరుకోరు. ఎందుకు కొట్టాను నీకు అర్థమైందా? అర్థమైంది, నీ మంచి కోసం కొట్టాను. మిగిలిన ముగ్గురు ఉండదు స్వీటు. ఎవరికి దెబ్బలో Praise the Lord. నిన్ను దేవుడు కొడతాడు, నీకు స్వీట్ పెడతాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను నిలబెట్టాలని కోరతాడు. అది దేవుని హృదయం. మా నాన్నగారు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు? బైబిల్లో సామెతల్లో ఉంది. పిల్లలకు మూఢత్వం ఆటోమేటిక్గా వస్తుందట. ఎదుగుతున్నప్పుడు పిల్లలు ఆటోమేటిక్గా మూడులు అవుతుంటారట. మూఢత్వం ఎవరు తెచ్చుకోనక్కర్లా, అది నీలో మొలుస్తుంది. మొక్క పక్కన కలుపు మొలవడం ఎంతమంది చూశారు? చేయొత్తని. మంచి మొక్క పక్కన ఏం మొలుస్తుంది? కలుపు. అది దానికి ప్రత్యేకంగా విత్తనాలు వేయనక్కర్లా. ఎవరైనా కలుపు విత్తుతారా పొలాల్లో? చెప్పండి. నీ మొక్క చుట్టూ కలుపు విత్తరు. నీలో ఒక మంచి మొక్క ఎదుగుతుందంటే దాని పక్కన నువ్వు విత్తకపోయినా, ఎవరు విత్తకపోయినా కలుపు వచ్చేస్తుంది. ఎవరే మీరు ఎందుకు వచ్చారు అంటే, మేము వచ్చామన్నయ్య, మేము అంతే వచ్చేస్తుంటాం. అయితే ఏం చేయాలి? కొడవలు తీసుకొచ్చి జాగ్రత్తగా మంచి మొక్క పాడవకుండా, నువ్వు నాటిన మొక్కకు ఇబ్బంది కలగకుండా కలుపు మాత్రమే నెమ్మదిగా పీకి ఏరులతో సహా పీకాలి. దాన్ని పైనకు వస్తే మళ్ళా వస్తుంది, పై పైనకు వస్తుంటే వస్తూనే ఉంటుంది. దాన్ని వేరులతో సహా పెకలించి, చూస్తున్నారు స్క్రీన్లో చూడండి, ఏం చేయాలంట? మీరు పాస్టర్ గారు పొలం పనులు కూడా చేసుకుంటారా? మేము వెళ్తున్న మార్గంలో ఒక పొలం కనిపిస్తే అక్కడ మీకు ఒక పాఠం నేర్పాలని నేను కూడా వాళ్ళ కొడవలు తీసుకుని కొంతసేపు వాటిని తీశాను. సో జీవితంలో కొంత కలుపు తీస్తూ ఉండాలి. ఈ సంవత్సరం అంతట్లో ఎంత కలుపు మొలిసిందో డిసెంబర్ నెలలో ఉన్న ఈ ఆఖరి నెలలో, ఈ 12వ నెలలో ఆ కలుపును తీసేయాలి. ఇప్పుడే ఈ రోజే తీర్మానం చేసుకో, ప్రభు కలుపు మొలిసింది, కలుపును నేను తొలగించుకోవాలి, కలుపు తీసివే ప్రభు అని. కొడవలతో తీయడం అంటే దేవుని వాక్యంతో తీయాలి. దేవుని వాక్యంతో మన గుండెల్లో మొలిసిన కలుపు, మన మనసులో మొలిసిన కలుపు తీసేయాలి. ఏంటా కలుపు? క్షమించలేకపోతున్నావు ఇతరులని, అదొక కలుపు. ద్వేషిస్తున్నావు, కలుపు. పక్షపాతం చూపిస్తున్నావు, త్వరగా చెప్పాలి, కలుపు అది. ఒకరంటే ఇష్టం, ఒకరంటే ఇష్టం ఉండదు నీకు, కలుపు.
కలుపు.
ఒకరి పట్ల ఒకలా ప్రవర్తిస్తున్నావు, మరొకరి పట్ల ఒకలా ప్రవర్తిస్తున్నావు, మూర్ఖత అగుపరుస్తున్నావు.
కలుపు. కలుపు.
ఎన్నిసార్లు చెప్పినా మనసు మార్చుకోవట్లేదు, కలుపు.
కలుపు.
దేవుని వాక్యానికి లోబట్ల, కొన్ని రహస్య పాపాలు కలిగి ఉన్నావు.
కలుపు. కలుపు.
ద్వేషం, అసూయ, క్రోధం, మత్సరం, ఇవన్నీ కలుపు లాంటివి. చెట్టు బాగా ఎదగాలి అంటే మంచి చెట్టు, దాన్ని ఎదగనిస్తే అది మంచి ఫలాలు ఇస్తుందా, చెడ్డ ఫలాలు ఇస్తుందా? మంచి ఫలాలు. ఫలాలు నువ్వే తింటావు, ఆ ఫలాలు నీకోసమే. కానీ చెట్టు ఎదిగేదాకా కలుపు తీయాల్సిన బాధ్యత కూడా నీదే. చెట్టు ఫలాలు ఆశిస్తున్నావా? చెట్టు బాగా ఎదగాలని ప్రయత్నం చేయి, దాని చుట్టూ ఉన్న కలుపును పీకడానికి ప్రయత్నం చేయి. కలుపు పీకకపోతే నువ్వు పోసే నీరంతా కలుపు తీసుకుంటుంది, నువ్వు వేసే ఎరువంతా కలుపు తింటుంది. మంచి మొక్క ఎదగక ముందు అవి ఎదిగి పెద్ద ఏపుగా ఎరిగి ఒక గుంపుగా లేదంటే ఒక పొదగా తయారవుతాయి. లాస్ట్కి నువ్వు మొక్కిన మంచి మొక్క ఎక్కడో కనబడదు. నా మొక్కేది, నా ఫలాలు ఏమంటే అది ఎండిపోయిన చెట్టులా ఉంటుంది. దీని బలమంతా, దీని సారమంతా అవి తీసేసుకుంటాయి. అలాగే నీలో ఎదుగుతున్నటువంటి ద్వేషం, అసూయ, క్రోధం, మత్సరం, కామ, క్రోధ, మదమత్సరాలు, వీటిని జాగ్రత్తగా ఎదిగి తీసేయకపోతే అవి నీలో దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నింటినీ పీల్చేసుకుంటాయి. నీకు వచ్చిన డబ్బంతా వృధా అయ్యేలా చేస్తాయి. అది ఖైనీ కావచ్చు, సిగరెట్ కావచ్చు, లేదా ఒక సినిమా పిచ్చి కావచ్చు, సీరియల్ పిచ్చి కావచ్చు, స్త్రీ పిచ్చి, పురుష పిచ్చి, ఒక పిచ్చి కాదు, ప్రపంచంలో రకరకాల పిచ్చులు బట్టి వస్తున్నారు. పిచ్చి పట్టనివ్వద్దు. నీకు ఏదైనా పిచ్చి పడితే, భక్తి కలిగిన దేవుని వెంబడించే పిచ్చి పడితే అది నీకు బాగు చేస్తుంది. దేవుని యందు భయభక్తి కలిగి ఉండు, ప్రార్థనలు ఎదుగు, విశ్వాసంలో ఎదుగు. వ్యర్థమైన పిచ్చులు పట్టాయా నిన్ను చావగొడతాయి. మొక్క చుట్టూ కలుపు మొలిసినట్టుగా నీ బ్రతుకులో నువ్వు ఎదగాల్సిన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి. నీ మనసును కృంగదీస్తాయి, దేవునితో డిస్కనెక్ట్ చేస్తాయి. ఒక పిచ్చి పొదల్లాగా ఆ పొలం అంతా పాడైపోతుంది కనుకనే వాటిని తొలగించాలి. దేవుని బిడ్డలు, ఇప్పుడు ప్రభు అంటున్నాడు, ఏదేదైతే గొంగళ పురుగులు వచ్చి తినేసాయో, చీడ పురుగులు, పసరు పురుగులు.